శ్రీమాత్రే నమః. Astro Lifeparihar ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీ మొదటి అక్షరం ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ఒంటరిగా రూమ్లో కూర్చుని ఈ video చూడండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ఎవరి పేరు అయితే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలవుతుందో వారికి సంబంధించినటువంటి video ఇది. మనలో చాలామందికి తెలియనటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. neumorology ప్రకారం ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరు అయితే ప్రారంభం అవుతుందో వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, ఈ ఆర్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభం అవుతాయో వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారికి కలిసి వచ్చే అంశాలు ఏంటి, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనలో చాలామంది పేర్లు ఆర్ అనే అక్షరంతో మొదలవుతాయి. అయితే ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారి గురించి neumorology ప్రకారం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అంశాలు మాత్రం ఎవరికీ తెలియదు. ఒక వ్యక్తి జీవించినప్పుడు ఏ విషయంలోనైనా పర్టికులర్గా చూపించినా చూపించకపోయినా పేరు విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ ఖచ్చితత్వం అనేది పేరుతో మొదలవ్వాలి. జీవితాంతం అది నిలబడుతుంది. పేరు ఏముందిలే, మనం ఏది పడితే అది పెట్టేద్దాం అని అస్సలు అనుకోకూడదు. ఖచ్చితంగా ఆ పేరు యొక్క ప్రభావం, ఆ పేరులోని అక్షరాల వెనుకున్నటువంటి ప్రభావం ఆ వ్యక్తి జీవితం మీద కూడా ఉంటుంది. అందుకే మనం పుట్టినప్పుడు పరిస్థితుల్ని బట్టి, అప్పుడు ఉన్నటువంటి రోజుల్ని, నక్షత్రాలను బట్టి ఏ అక్షరంతో పేరు పెడితే వారి భవిష్యత్తు బాగుంటుందో చూసేవారు. ఇంతకు ముందు జ్యోతిష్య పండితులు నిర్ణయించేవారు. కానీ ఈ మధ్య కాలంలో ఎవరికి నచ్చిన పేరు, ఎవరికి తోచిన పేరు, సరైన అర్థం ఉందా లేదా అని కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా పెట్టేస్తూ ఉన్నారు. కానీ ఇది సరైన పద్ధతి కాదు. మన శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తికి పేరును పెట్టాలి అని నిర్ణయించినప్పుడు మాత్రం ఖచ్చితంగా జ్యోతిష్య శాస్త్రంలో నియమ నిబంధనలను పాటించాల్సిందే. పుట్టినటువంటి నక్షత్రం, తేదీ, రాశిని బట్టి పేరు అనేది నిర్ణయించాల్సి ఉంటుంది. ఏదేమైనా కూడా ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల గురించి, వారి లక్షణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి కూడా తమలో కొన్ని రహస్య వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ విషయాలు ఎవరికీ తెలియకూడదని కూడా అనుకుంటూ ఉంటారు. మనలో ఉండేటువంటి లక్షణాల కంటే ఎదుటివారి యొక్క లక్షణాలను తెలుసుకోవటం అనేది అందరికీ ఆసక్తికరంగా ఉంటుంది. మన శరీర లక్షణాల దగ్గర నుంచి మన పేర్ల వెనుక చరిత్ర తెలుసుకునే వరకు కూడా చాలా మందికి ఆసక్తిగా ఉంటుంది. ఎవరి పేర్లు అయితే ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందో వారి యొక్క లక్షణాలు, వారి యొక్క రహస్య లక్షణాలు, వ్యక్తిత్వం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీ పేరు ఆర్ అనే అక్షరంతో ప్రారంభమైన మీకు తెలిసిన స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యుల పేర్లు ఆర్ అనే అక్షరంతో ప్రారంభమవుతున్న మీరు ఈ వీడియో చూసి వారి గురించి తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేయండి. ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరు అయితే మొదలవుతుందో వారు ధర్మపరులుగా ఉంటారు. అంటే ధర్మానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే శక్తివంతంగా వ్యవహరిస్తారు. ఎప్పుడూ అన్యాయం చేయాలని కానీ వేరొకరికి దగ్గర అనగా తొక్కేయాలని కానీ ప్రయత్నం వీరు చేయరు. చాలా శక్తివంతంగా ఉంటారు. వీరు ఎంతటి కష్టమైన పనైనా చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళగలిగేటువంటి ధైర్యాన్ని పొంది ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ శాశ్వతంగా ఉంటారు. ఏ పనిని, ఏ బంధుత్వాన్ని కూడా అలా నాలుగు ఐదు రోజుల్లో ముగించుకునేటువంటి తత్వం వీరికి కాదు. త్వరగా స్నేహితులు సంపాదించుకోగలుగుతారు. ఆ స్నేహాన్ని శాశ్వతంగా ఉంచుకోగలుగుతారు. అలాగే వీరి ప్రేమ జీవితంలో నిజమైన వెలుగుల్ని అందిస్తుందని చెప్పాలి. ప్రేమ కోసం ఎంతో తపిస్తారు. వీరు ప్రేమను సాధించిన తర్వాత జీవితాంతం ఎంతో ఆనందపడతారు. ఇతర వ్యక్తులకు కూడా వీరి జీవితాన్ని చూసి స్ఫూర్తిని పొందేలాగా ఉంటారు. ఈ ఆరక్షరంతో పేర్లు కలిగినటువంటి వారు జీవిత భాగస్వామితో మంచి నిజాయితీగా ఉంటారు. బాగా ప్రేమిస్తారు. అతి విశ్వాసాన్ని ప్రదర్శిస్తారు. జీవితంలో వీరికి ప్రేమ చాలా ముఖ్యమైనది. ప్రేమ తర్వాతే ఏదైనా అనుకుంటారు. కుటుంబానికి, సంతానానికి, జీవిత భాగస్వామికి ఎక్కువ ప్రాధాన్యతని, ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. ఎప్పుడూ చుట్టుపక్కల వాళ్ళ సంతోషం కోసమే పరితపిస్తూ ఉంటారు. అలాగే కొంచెం రొమాంటిక్గా ఉంటారని చెప్పొచ్చు. ఆర్ అనే అక్షరంతో పేర్లు కలిగినటువంటి వారు భాగస్వామిని ఎప్పుడూ సంతోషంగా ఉంచడానికి, భాగస్వామికి స్వేచ్ఛనివ్వడానికి ప్రయత్నిస్తారు. వారు కష్టపడితే చూడలేకపోతారు. అలాగే తక్కువ సమయంలో ఎంత కష్టమైన పనైనా, ఎంత కష్టమైన విషయాన్ని అయినా అర్థం చేసుకునే అవకాశాలను సైతం వెతికి పట్టుకోగలుగుతారు. అలాగే ఎక్కువ అధికారాన్ని వీరు ప్రదర్శించలేరు. మొహమాటస్తులు. ప్రవర్తన మార్చుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తారు, కానీ వీరి వల్ల కాదు. అలాగే ఎప్పుడూ కూడా మంచి వ్యక్తులు అని నిరూపించుకోవడానికి పరితపిస్తూ ఉంటారు. అలా అని చెడ్డ వ్యక్తిత్వం కలిగి మంచి వ్యక్తులుగా నిరూపించుకునే ప్రయత్నం చేయరు. వీరు మంచి మాత్రమే సమాజానికి తెలియాలి. వీరు చేస్తున్న మంచి, వీరి మంచి వ్యక్తిత్వం ఇతరులు సరిగ్గా అర్థం చేసుకోవాలని పరితపిస్తూ ఉంటారు. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ ఆర్ అనే అక్షరంతో ఉండేవారు చాలా జాగ్రత్తలు పడాలి. ఎందుకంటే వీరికి ఇట్టే ప్రతి ఒక్కరిని నమ్మేటువంటి స్వభావం ఉంటుంది. మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మాటలతో మాయ చేస్తారని, లేకపోతే తిమ్మిని బొమ్మిని చేసి ఏదో మాయాజలం చేస్తారనేటువంటి భావన వీరికి ఎక్కువ ఉండదు. అందరూ తనలాగే ఉంటారని ఇతరులను మోసం చేసే ప్రయత్నం చేయరని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా ఇతరుల చేతుల్లో మోసపోతూ ఉంటారు. ముఖ్యంగా వ్యాపారంలో లేదా ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. అలాగే వీరి ఎదుగుదలకు ఈ తెలివితేటలు బాగా ఉపయోగపడతాయి. సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తారు. స్వచ్ఛమైన ప్రేమను అందిస్తారు. అలాగే స్వచ్ఛమైన ప్రేమని కోరుకుంటారు. జీవిత భాగస్వామితో నమ్మకంగా ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో వీరు అస్సలు కాంప్రమైజ్ అవ్వరు అని చెప్పుకోవాలి. ఆరనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో అద్భుతంగా ఉండబోతుంది. neumorology ప్రకారం మీరు జీవితంలో కోరుకున్నటువంటి అంశాలు ఈ రెండు వేల ఇరవై ఐదులో నిజం కాబోతున్నాయి. మంచి సాన్నిహిత్యం, అలాగే మంచి జీవిత భాగస్వామి, మంచి ఉద్యోగం, భవిష్యత్తు మీద ఆశలు ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకు కలగబోతున్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి సమస్యల నుంచి పరిష్కార మార్గాలు ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకు దక్కుతాయి. మీరు ఎవరితో అయితే స్నేహం చేస్తున్నారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి స్వభావం గురించి తెలుసుకోండి. మీ ఎదుగుదలకి మీరు నమ్మిన వ్యక్తులే అడ్డంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఈ ఒక్క విషయంలో ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యేవారు రెండు వేల ఇరవై ఐదులో జాగ్రత్తగా ఉంటే మీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఎదుగుదల విషయంలో ఎవరు మనస్ఫూర్తిగా ఉన్నారు, ఎవరు మీ వెనక గోతులు తవ్వుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. చేయబోయే అంశాల గురించి ముందే ఎవరికి చెప్పకండి. మీరు చేయాల్సిన పనిని చేయాల్సిన సమయంలో సరైన విధంగా మీ తెలివితేటల్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తూ చేయండి. ఖచ్చితంగా మంచి విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఈ రెండు వేల ఇరవై ఐదులో సాధించేటువంటి విజయం ప్రజలు అందరూ గొప్పగా చెప్పుకునే విధంగా ఉంటుంది. ఇతనేనా లేదా ఈ అమ్మాయేనా ఇంతటి గొప్ప విజయాన్ని సాధించింది అని ప్రతి ఒక్కరూ ముక్కును వేలేసుకుంటారు. అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరంతా పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి, విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అనే అంశం గురించి కానీ, సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారు, ఇలా ఎవరైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి మెరుగుపడేటువంటి మంచి స్థితికి వెళతారు. neumorology ప్రకారం ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో కలిసి రాబోతుంది. గ్రహాల స్థితిగతులు, అదేవిధంగా మీ యొక్క లక్షణాల కారణంగా గతంలో చేసినటువంటి మంచి పనుల కారణంగా మీ అందరికీ కూడా శుభ ఫలితాలు దక్కబోతున్నాయనే చెప్పాలి. మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ పేర్లు స్టార్టింగ్ లెటర్ ఆరు ఉన్నట్లయితే వాళ్ళు గుణవంతులు అని చెప్పాలి. క్యారెక్టర్ ఉన్నవాళ్ళు నేర్పరులు, వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళను ఆకట్టుకుని వాళ్ళ పనులు చక్కబెట్టుకునే ప్రత్యేకమైన స్పెషల్ టాలెంట్ కలిగి ఉంటారు. శ్రేష్టమైన వ్యక్తిత్వం ఉంటుంది. మధుర భాషణ వీళ్లకున్న స్పెషల్ క్వాలిటీగా చెప్పుకోవాలి. అంటే తీయటి మాటలు మాట్లాడి ఎదుటి వారిని ఆకట్టుకుని వాళ్ళ పనులు నెరవేర్చుకునే స్పెషల్ టాలెంట్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏ విధమైనటువంటి ట్రైనింగ్ లేకుండా ఇతరులకు ఉన్నటువంటి టాలెంట్ తెలుసుకుని ఆ టాలెంట్ వీళ్ళు కూడా పొందే విధంగా కృషి చేయడంలో నేర్పరులై ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి ట్రైనింగ్, ఎదుటి వారిలో ఏ టాలెంట్ ఉందో వాళ్ళని దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తారు. అదే టాలెంట్ వీళ్ళు ఓన్గా అచీవ్ చేసే ప్రత్యేకమైన లక్షణం వీళ్ళకి ఉంటుంది. ఆ స్పెషల్ క్వాలిటీ పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి మిత్రుల మీద ప్రేమ కన్నా తమ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో ఓవర్ కాన్షియస్గా ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ప్రారంభ దశలో కన్నా ఉత్తరార్ధంలో ఎక్కువ సుఖభోగాలు లభిస్తాయి, గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. అయితే వీళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒకే టైంలో అనేక టార్గెట్స్ పెట్టుకుంటారు. దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి పేరులో స్టార్టింగ్ లెటర్ ఆరు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక టైంలో టార్గెట్ ఎక్కువ పెట్టుకోకండి. ఒకే టార్గెట్ పెట్టుకొని అది ఫినిష్ అయ్యాక ఇంకొక టార్గెట్ పెట్టుకోండి. అప్పుడు లైఫ్లో తొందరగా సక్సెస్ సాధిస్తారు. అలాగే పై అధికారులు, బాస్ ఎవరైతే ఉంటారో ఆ బాస్ నుంచి పనులన్నీ కూడా పూర్తి చేయించుకోగలడం అనేది వీళ్ళకి వెన్నుతో పెట్టిన విద్య అని చెప్పుకోవాలి. వీళ్ళు ఎక్కడ వర్క్ చేస్తున్నా సరే బాస్ని ఐస్ చేస్తారు, బాస్ని ఇంప్రెస్ చేస్తారు, కావలసిన పనులన్నీ నెరవేర్చుకోగలుగుతారు. అలాంటి లక్షణం వీరికి ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ వీళ్ళకి జీవితంలో గౌరవం, పదవి అన్నీ కూడా లభిస్తాయి. ఇతరులను అంచనా వేయడంలో వీళ్ళకి వీళ్ళే సాటి అని చెప్పుకోవాలి. ఎదుటి వాళ్ళని ఎస్టిమేట్ చేయటంలో చాలా అద్భుతమైన టాలెంట్ వీరికి ఉంటుంది. కష్టపడి పని చేయిస్తారు, వాళ్ళు కూడా కష్టపడి పని చేస్తారు. వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళని కూడా అంతే హార్డ్ వర్క్ చేయించి లైఫ్లో సక్సెస్ సాధించాలని చూస్తూ ఉంటారు. వీళ్ళు శాంతి ప్రియులే కానీ విమర్శిస్తే మాత్రం కోపం వస్తుంది, సహించలేరు. విమర్శిస్తే ఒప్పుకోరు. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ లెటర్ ఆరు ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇతరుల క్వాలిటీస్ అనేటువంటివి తొందరగా క్యాచ్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళి సక్సెస్ సాధించేటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళుగా చెప్పుకోవాలి. పేరులో స్టార్టింగ్ లెటర్ ఆరు ఉన్న వాళ్ళు లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీలైనప్పుడు లక్ష్మీ ఆలయ దర్శనం చేయాలి. శివరాత్రి రోజు పరమేశ్వరుడు స్ఫటిక లింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే తొందరగా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. సోమవారం రోజు ఆవుకు బియ్యం కానీ తెల్లటి పదార్థాలు కానీ కలకండ కానీ తినిపిస్తే చాలా మంచిది. సోమవారం తెల్లటి పుష్పాలు దానం చేస్తే మంచిది. లక్ష్మీదేవి పద్మ పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. వీళ్ళ లక్కీ నెంబర్ రెండు. వీరు వైట్ కలర్ ఎక్కువగా ఉపయోగించడం ద్వారా లైఫ్లో తొందరగా సక్సెస్ సాధిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును ఆరాధించండి. వీలైతే శుక్రవారం నాడు లలితా సహస్రనామ పారాయణంతో పాటు ఉపవాస దీక్షను చేయండి.
అలాగే పౌర్ణమి నాడు పండు వెన్నెల్లో లలితా సహస్రనామం పఠించే అలవాటు చేసుకోండి. తప్పకుండా ఈ లలితా సహస్రనామ పఠనం మీ జీవితంలో అద్భుత అవకాశాలని, గొప్ప ఫలితాలను తీసుకొస్తుంది. చూశారు కదండి, ఎవరైతే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఉన్నారో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వీరు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అని పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని చిన్న కామెంట్ చేయండి. Thank you.